కనక మహాలక్ష్మి ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది ఇక అప్పుడు కనక మహాలక్ష్మి ఫోన్లో నెంబర్ చూసి ఈ వెధవకి అమ్మ నాన్నలు ఎక్కడ ఉన్నారో తెలియనట్టుంది అందుకే ఫోన్ చేస్తున్నాడు వీడి సంగతి చెప్తాను అని చెప్పి కనక మహాలక్ష్మి మనసులో అనుకుని ఫోన్ లిఫ్ట్ చేస్తుంది హలో అని కనక మహాలక్ష్మి అంటూ ఉంటే అమ్మ కనకం అని ఆదికేశవులు అంటూ ఉంటాడు ఆదికేశవులు మాట వినగానే కనక మహాలక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది ఏంటమ్మా ఏం మాట్లాడట్లేదు అని ఆదికేశవులు అడుగుతుంటాడు మీరా నాన్న ఈ నెంబర్ ఎవరిది అని కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది అదేనమ్మా ప్రకాశ్ది అని చెప్పి ఆదికేశవులు చెప్తూ ఉంటాడు ఇక ఆదికేశవుల దగ్గర నుంచి ప్రకాష్ ఫోన్ తీసుకుని హలో కనకంగారు మీ నాన్నని జాగ్రత్తగా సిటీకి తీసుకెళ్ళి జాగ్రత్తగా మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడే దిగబెడతామండి అని చెప్పి ప్రకాష్ కనక మహాలక్ష్మికి ఫోన్లో చెప్తూ ఉంటాడు పిచ్చి పిచ్చి డ్రామాలు ఆడకుండా మా నాన్నని అక్కడే వదిలిపెట్టు లేకపోతే నా చేతుల్లో చస్తావురా అని కనక మహాలక్ష్మి ప్రకాష్కి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది సరే కనకం గారు ఉంటానండి మీ విహారిని అడిగినట్టు చెప్పండి అని చెప్పి ప్రకాష్ ఫోన్ కట్ చేస్తాడు కనక మహాలక్ష్మి హలో హలో అని చెప్పి అంటూ ఉన్నా కూడా ప్రకాష్ వినిపించుకోకుండా ఫోన్ కట్ చేస్తాడు ఇంకా మరోవైపు ఆదికేశవాల్ని ప్రకాష్ కారులో ఎక్కించుకుని వెళ్తూ ఉంటాడు ఇక కనక మహాలక్ష్మి పరిగెత్తుకుంటూ విహారీ దగ్గరికి వెళ్ళి జరిగిన విషయం అంతా కూడా విహారీకి చెప్తూ ఉంటుంది మరి రాబోయో ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి